హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక అద్భుతమైన 10 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. 10 పిల్లల బ్యాచే కాకుండా ఈ 10 పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఒక 2 టాప్ క్వాలిటీ పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో చివరిలో మనం ఫ్రీగా ఏదైతే ఇస్తున్నామో టాప్ క్వాలిటీ పిల్లని అది కూడా పెట్టడం జరిగింది. 2 టాప్ క్వాలిటీలు అండి. మన కక్కరకు వచ్చిన పిల్లలండి 2 టాప్గా ఉంటాయి. పచ్చకాకు పిల్లలు ఉన్నాయండి. దీంట్లో తెల్ల నెమలు ఉన్నాయి, కక్కెరలు ఉన్నాయి, కాకిలు ఉన్నాయి, కాకి డేగలు ఉన్నాయి, కాకి నెమలు ఉన్నాయి. 2 టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది. ఫుల్ రిచ్ వాటంగా ఉంటాయి పిల్లలు. అసలు మనం చెప్పడం కాదని చూడండి, ఫుల్ రిచ్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. 2 టాప్గా ఉంటాయి. వీటి వయసు వచ్చేసి ఒక 3 నెలలు ఉంటుందండి. వీటి వయసు 3 నెలలు ఉంటుంది. 2 టాప్గా ఉంటాయి. ఎవరైతే ఈ 10 పిల్లలు తీసుకుంటారో వాళ్ళకి ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆ పిల్లను కూడా వీడియో చివరిలో పెట్టడం జరిగిందండి. 2 టాప్గా ఉంటాయండి. ఫస్ట్ వచ్చిన 4 పిల్లలు ప్లస్ ఈ 6 పిల్లలు 10 పిల్లలు. ఈ 10 పిల్లలు తీసుకున్న వాళ్ళకి 2 టాప్ క్వాలిటీ ఒక సీతువా పిల్లని, కలర్ కూడా మంచి కలరు, మంచి మంచి వాటం గల పిల్ల, ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇదేనండి మనం ఫ్రీగా అయిపోయే పిల్ల ఇదేనండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ, పాజీపుట్టు ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. బ్రో వీడియో అయిపోయింది bro, like bro, thank you.